నమస్కారం ఎన్ఎస్ ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు ఎప్పటి నుంచో మేము చదువుకొని ఒక ఆరు ఏడు సంవత్సరాల పాటు తర్వాత మా ఉద్యోగం మేము చెన్నై వెళ్ళాం సో ఇలా అనేక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో చాలా సార్లు వచ్చాను ఇది జనసేన ఆవిర్భావం తర్వాత ఇది రెండోసారి అవటం ఇది కేవలం జనసేన రాజకీయ పరమైనటువంటి మా యొక్క కార్యకర్తలు వీర ఒక అవగాహన పెంచుకోవడానికి ఇంకా వీటన్నిటి కోసం చేద్దామచ్చు సో అందరితోటి మా మీటింగ్స్ అయినాయి సో థ్యాంక్స్ ఫర్ యువర్ కవరేజ్ ఏమైనా అడిగితే మీరు అడగచ్చు ఎవరైనా పవన్ కళ్యాణ్ అడగచ్చు రాజేంద్ర ప్రచారం అంతే కదా నేను చెప్పలేదు నేను ఎటువంటి రాజకీయ పరమైనటువంటి పదవుల మీద నాకు ఇంట్రెస్ట్ నేను జనసేనలో కేవలం ఇలా పనిచేస్తానంటే ఈజ్ అండ్ ఆఫ్ సోషల్ సర్వీస్ దీని వెనకాల నాకు ఎటువంటి కోరికలు కానీ ఆలోచనలు కావు ఎస్పెషల్ నేను గారు కేవలం సర్వీస్ నోటి నుంచి మా యంగ్స్టర్స్ని మా జనసైనికుల్ని వీర మహిళల్ని మోటివేట్ చేసి వాళ్ళని ఉత్తమమైనటువంటి నాయకులతో తీర్చిదిద్దడానికి ఆ స్థాయి శక్తి ఎంతో రూ మా ప్రెసిడెంట్ గారు ఆదేశమని కొంచెం థ్యాంక్ యూ అది యాక్చువల్లీ నేను ఎలా వెళ్దాం అనుకున్నాను కానీ ఇక్కడ మాకు ఈ ఆల్రెడీ అరేంజ్ చేసిన ప్రోగ్రామ్ చాలా చోట్లకి వచ్చారు సో వాళ్ళు డిసప్పాయింట్ చేయలేక ఆ టైం సెట్ అవ్వలేదు నాకు సో ఖచ్చితంగా ఇందాక చెప్పాను స్వామిరెడ్డి చంద్రబాబు రెడ్డి గారికి ఈ కాకాయ గోవర్ధన్ రెడ్డి గారి మాఫియా వ్యతిరేకంగా సోమిరెడ్డి చంద్రబాబు రెడ్డి గారికి మా హృదయ మద్దతు తెలియజేస్తున్నాం అస్సలు రెండు బోట్లు మెయిన్గా అది ఒక కామెడీ మ్యాగ్జిన్ ఒకటి ఈ మెయిన్స్ మీడియాలో ఒక పత్రిక ఉంది అది కామెడీ న్యూస్ ఉన్నాయిస్తుంది దాంట్లో పడింది అన్నమాట అదేంటంటే నాకు హైదరాబాద్లో ఖైదాబాద్లో కాదు టీ నగర్లో సారీ ఫిలిం నగర్లో ఉంది లాస్ట్ టైం కూడా నేను అక్కడికి ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది తర్వాత ఏం చేశారంటే నేను గా మామలిగిరిలో రావటం నాకు తెలిసిన ఇల్లల్లో ఉండటం మా జన సైనికులలో ఉండటం సో కైండ్ ఆఫ్ స్టే ఎక్కడ అయిపోయింది సో నేను నా ఓటు మార్చుకున్నామని చెప్పి బూత్ లెవెల్ ఏజెంట్ దగ్గరికి పంపించి కావాల్సినటువంటి అన్ని రిక్వెజేషన్స్ పంపించాం నేను నా భార్య నా పిల్లలతో మా కోడలు నేను అందరూ కలిసి మంగళగిరిలో రిజిస్టర్ చేయించుకుంటామంటున్నాను దురదృష్టంగా సరిపోయా బూత్ లెవెల్ ఎలక్షన్ దీంట్లో కూడా ఈ రాజకీయ పరమైనటువంటి అంశాలు కలిసి ఎక్కువ కాంట్రవర్సీ చేస్తే ట్రై చేస్తున్నాను ఇలాంటి ఇష్యూస్ జరగకూడదని న్యాయం కూడా కాదు అని చెప్పి నేను మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్ నా ఓటు వేయడం నేను కానీ నా భార్య కానీ నా కొడుకు కానీ నేను ఎందుకే లేదంటే ఒకే వేడు అక్కడ ఇక్కడ వేసి ఎలక్షన్ స్పిరిట్ని పాడు చేసే ఉద్దేశం లేదు దాన్ని గౌరవించాలని ఉద్దేశం అక్కడ ఓటు వేయలేదు ఈ విధంగా ఇక్కడ ట్రాన్స్ఫర్ అన్నట్టుగా వంద రిస్ట్రిక్షన్స్ పెట్టారు ఎలక్షన్ కమిషన్ అని నిజంగా వీళ్ళ ఎలక్షన్ కమిషన్ వాడు అలా పెట్టరు కానీ ఇక్కడ అక్కడక్కడ ఉన్న కొంతమంది మాత్రం అధికార పార్టీ చిక్కు చేతల్లో ఉండి ఇలాంటి పరికమాలను న్యూస్ చేస్తున్నారు సో నేను ఒక చోట పెట్టాను తర్వాత మా వాళ్ళు ఆ రోజు రమ్మన్నారు పద్నాలుగో తారీఖున సింగర్ పద్నాలుగు నాకు ఇచ్చేది రమ్మని నేను బయట కార్లో వెయిట్ చేశాను మా వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటే ఒక్కరు కూడా రాలేదు మంగళగిరి ఆర్డీఓ సైకిల్ సో అఫీసా తర్వాత రాలేదు సరే తర్వాత అయినట్టు నా ఓటు హైదరాబాద్లో ఉన్న నా ఓటుని నేను క్యాన్సిల్ చేసుకున్నాను దానికి తగినటువంటి ప్రూస్ కూడా ఉన్నాయి టెక్నాలజీ వచ్చింది వచ్చినాయి అది కావాలంటే మీరు ఎవరు షేర్ చేసుకోవచ్చు సో భేటీ అది ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత నాకు క్యాన్సిల్ చేసుకొస్తుంది ఖచ్చితంగా నా ఓటు ఆంధ్రప్రదేశ్ షిట్ చేసుకొని ఈసారి మా జనసేన అలయన్స్ ప్రభుత్వానికి వేయడానికి చాలా నెల్లూరు జిల్లాలో రెండు రోజుల పాటు అన్ని నియోజకవర్గాల సమావేశాల ఎలాంటి పరిస్థితులు ఇటు అధికార పార్టీలో ఏదన్నా అధికార పార్టీ ఏమన్నా జనసేన కార్యకర్తలు వేధిస్తుంటాం కానీ ఇతర ఏమన్నా ఫిర్యాదులు ఎలా లేస్తే మనం మ్యాగజైన్స్ న్యూస్ ఛానల్స్ ప్రింట్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో ఈ ప్రభుత్వం ఎలా రిపీ చూస్తుంది లేకపోతే ఇతర పార్టీల కార్యకర్తలని లేకపోతే మహిళా కార్యకర్తలని ఎలా వేదిస్తున్నా ఎలా చూస్తున్నాం అలాంటివి ఆ రిపోర్ట్లన్నీ తీసుకోవాలైతే తీసుకునే తీసుకున్నప్పుడైతే మేము టూ డేస్ కాదు ఇక్కడ టూ హండ్రెడ్ డేస్ పడుతుంది అవన్నీ చూసుకొని మేము వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలి సో అవన్నీ మా మా ఇవేషన్ సో దానికంటే కూడా మా మా కార్యకర్తలు మేము కలిసి వెళ్ళడానికి ఎలా చేయాలనేది చిన్న చిన్న ఆలోచన అంటే ఏదన్నా ఒకటి రెండు చోట్ల ఏదన్నా ఇలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా జనసేన రెండు వేల పద్నాలుగు నుంచి కాదు ఎవరైతే జనసేనని అభిమానిస్తారో జనసేనలో ఒక మంచి కోసం మంచి బోరు ఏర్పడాలని ప్రయత్నిస్తారు ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఉంటుంది రెండు వేల పద్నాలుగు చేరి ఇప్పుడు ఇందులో ఇందులో ఏదైతే బౌలు ఇవ్వట్లేదని ఏదైనా ఒక మాట ఉంటే అది ఏదైనా ఉద్యోగం స్ప్రే ఇన్సిడెంట్స్ తప్ప చాలా మంది ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నారు చాలామంది ఉన్నారు అది పెద్ద రిపోర్ట్ రాష్ట్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి మీ జన సైనికులు నెల్లూరు సిటీలో బాగా అయితే చేశారు రోజు జిల్లాలో ఎక్కడ అసలు టికెట్ ఊరిసే లేదంటూ చాలా మంది చెందే అవకాశాలు అయితే ఉంది ప్రస్తుతం కూడా చెప్పని బాధపడతాము

అంటే వైసీపీ లాగా కాంగ్రెస్ నుంచి దిగుమతిటువంటి ఒక మెకానిజం ఒప్పుడు మేము తయారు చేసుకొని చాలా చిన్న స్థాయి నుంచి చూసుకుంటున్న ఈ ఆల్రెడీ అవన్నీ స్టార్ట్ అయ్యి బూత్ కమిటీ లెవెల్ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ అంతా కూడా మా నాయకులందరూ చేస్తున్నారు జరుగుతుంది నేను నా నియామక ప్రక్రియ తోటి జత చేయాలి అది నా స్థాయిలోకి నేను ఓన్లీ పార్టి కి జంప్ సెట్ పార్టి నిలా జనాల గుడి తీసుకోాలి నా కార్యకర్త తో మాట్లాడాలి ఆ నిన్నే ఉంటా మా ప్రెసిడెంట్ ఇప్పుడు నేను కేవలం తెలులెన్స్ తో వాళ్ళు ఆ పార్టీ అధినేత తో డిసైడ్ చేసి తర్వాత వాళ్ళ కోసం అన్వేషిస్తారు అది నేలే రత అయిన నా ఏదితే

కొంచెం పెద్దగా మాట్లాడండి మైకి ఇవ్వండి మైకి ఇవ్వండి మైండ్ తీసుకోండి చెప్పండి అందుకోవాలి ఇది మా ఊరు అండి ఇది నెల్లూరు జిల్లాలో పవర్ కళ్యాణ్ సెయింట్ జోసఫ్ సెయింట్ జోసిఫ్లే కదా జరిగింది ఆ సెంట్ జోసఫ్లో నేనేమో బీఆర్ కాలేజీ లా కాలేజీ సరదు ఈ సెంటర్లో తిరిగిన వాళ్ళు అది సెంటర్ లేదు అప్పుడంతా ఈ ఖాళీ స్థలాలు ఎకరాలు అన్ని ఇప్పుడు ఎట్లయితే మాకెక్క మా నెల్లూరు కాకుండా మేర మా నాన్నగారు ఉద్యోగం చేసింది ఇక్కడ మా సొంత మాకు అమ్మగారు మా అమ్మ నెల్లూరు ఆడపడుచు మా అమ్మ రాష్ట్ర వ్యాప్తంగా మీరు టీడీపీ జనసేన కలిసి పోటీ చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆడగా నా చేతుల్లో ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు నా నారా చంద్రబాబు గారు వాళ్ళిద్దరూ డీజైడ్ చేయాలి వాళ్ళు ఎన్ని పోటీ అంటే మా వాళ్ళు చేస్తారు ముఖ్య ఉద్దేశం మా వాళ్ళందరినీ ఒకసారి పలకరించాలి కొంచెం యాక్చువల్గా కొన్ని కారణాలు తెలియదు ఈసారి మొత్తం అందరినీ కొంచెం ఒక చిన్న

ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకటే వైసీపీ ఉంటే టీడీపీ వచ్చేదే కానీ అవి ఒక వన్ ఆర్ టూ పర్సన్ తప్ప మేజర్ గా ఉన్న కార్యకర్తలు ఒకడున్న నాయకులు జనసేన టీడీపీలో వాళ్ళు జనసేన ఉన్న నాయకులే పోటీ చేస్తారు తప్ప వాళ్ళు ఎవరన్నా వచ్చి ఉంటే అదే అదో టీడీపీ ఒకటి ప్రశ్న టీడీపీ అయితే అనుకోండి సార్ బీజేపీ పట్ల పాజిటివ్ వెరీ పాజిటివ్ అంటే ఉంటే అంటున్నారు మరొక ముగ్గురు కలిసి పొత్తుతో పోటీ అంటే మీరు తెలుగుదేశం ఉంటారా ఏమైనా బీజేపీని కూడా కనుక్కో ఖచ్చితంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అయితే అది ఫైనల్ డిసిషన్ త్వరలో చూస్తుంది అది బీజేపీ కలుస్తుందా అది ఎలాగనే దాని ప్రణాళిక మా ప్రెసిద్ధి గారు చెప్తారు అదేంటి మాకు కథ లేదు ఏదో వైసీపీ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ జీవితం ఏమంటాం ఏమంటారు అండి సో అలా కాదు ఇక్కడ ఇక్కడ ప్రాక్టికల్గా మాట్లాడే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ఒక పార్టీ అధినేత అన్నాడంటే అతను ఒక నిరంకుశలు ఉంటారు చూడండి నియంత్రులు ఉంటారు అది ఉండకూడదు రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ ఉన్నారు వాళ్ళు చాలా ప్రతిభ వాయిస్ వాళ్ళు వినిపించారు అంతేగాని ప్రతిపక్షంలో ఎవరో మొత్తం మనమే ఉండాలంటే అది ఎవరంటారంటే జనరల్ గా చైనాని పరిపాలిస్తుంది జీన్పింగ్ పుటిన్ లేకపోతే నార్త్ కొరియా కింజాడు వీళ్ళు అంటారు తప్ప నిజమైనటువంటి నాయకుడు ఎవరు ప్రజాస్వామ్యాన్ని గౌరవించారు మేము మంచి మధ్య గెలవాలని కోరుకోవడం తప్పలేదు కానీ ప్రతిపక్షంలో ఎవరో కూడ నోరు నొక్కేద్దామనే ఒక దుర్మార్గమైన ఆలోచన మాకు లేదు మేము ఖచ్చితంగా మేము చాలా వైసీపీని కనీసం ఇరవై ఇరవై ఐదు సీట్లతో ప్రతిపక్ష పార్టీలు ఉన్నా మనస్ఫూర్తి కోరుకున్నాం కలిగి ఒకరికి ఇద్దరికి ఏదైనా ఉన్నా ఎందుకంటే ఎత్తన్న ఇష్యూస్ వచ్చినప్పుడు చిన్న చిన్న అభిప్రాయ ఇష్యూస్ ఉంటాయి కానీ

Okay.